INQUILAB T V prime time news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ ఏరియాలో ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం కోసం తీసుకున్న భూములకు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన మూడు వందల మూడు కోట్ల రూపాయలను కంటోన్మెంట్ బోర్డుకు వచ్చేలా కృషి చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రివర్గానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. నేడు పికెట్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ నార్త్ సిటీ అభివృద్ధికి కృషి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కంటోన్మెంట్ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ పోటాపోటీగా తామే నిధులు తెచ్చినామనే విధంగా ప్రెస్ మీట్లు పెట్టడం సిగ్గుచేటని, సొమ్ము రాష్ట్ర ప్రభుత్వానిది, సోకు కేంద్ర ప్రభుత్వానిది లాగా వారి ప్రవర్తన ఉందంటూ గత నవంబర్లోనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ద్వారా నిధులను కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వానికి విన్నవించి నిధులు బోర్డుకు వచ్చే విధంగా కృషి చేసిందని, నిధుల లేమితో కునారిల్లుతున్న కంటోన్మెంట్ బోర్డుకు మూడు వందల కోట్ల రూపాయలు రావడంతో కంటోన్మెంట్ బోర్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, విద్యుత్ తదితర మౌలిక వసతులకు నిధులు సమకూరినట్లయిందన్నారు. ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం వల్లే కంటోన్మెంట్ బోర్డుకు మూడు వందల మూడు కోట్ల రూపాయలు నిధులు వచ్చాయని, ఇప్పటికైనా బీజేపీ మంత్రులు, ఎంపీలు వారి రాజకీయం పక్కన పెట్టి కంటోన్మెంట్ బోర్డుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత నిధులు తీసుకొస్తారో కంటోన్మెంట్ ప్రజలకు తెలియజేయాలని, కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేస్తారా లేక ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని కాపాడతారా అనే దానిపై బీజేపీ ఎంపీలు, మంత్రులు కంటోన్మెంట్ ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంతో ఉత్తర తెలంగాణ అభివృద్ధి జరగడంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ స్వరూపమే మారిపోతుందని, ఈ ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం తాను ఎమ్మెల్యేగా ఉండగా ప్రారంభం కావడం తన పూర్వజన్మ సుకృతం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, తనకు వెన్నంటి నిలిచిన కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు కంటోన్మెంట్ చరిత్రలోనే ఒక శుభదినం. ఏనాడు లేని విధంగా ఈరోజు మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి మూడు వందల మూడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు నిధులు స్టేట్ గవర్నమెంట్ కేటాయించడం జరిగింది. ఇది హిస్టరీ కంటోన్మెంట్ చరిత్రలోనే ఎప్పుడు కూడా మామూలుగానే కంటోన్మెంట్ నడవలేని పరిస్థితి అనే పరిస్థితి నుంచి రాష్ట్రం నుంచి ఇంత పెద్ద ఎత్తున ఏదైతే ఈ యొక్క ఫండ్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఎలివేటెడ్ కారిడార్, మన ప్యారడైజ్ నుంచి షామీర్పేట దాకా వెళ్ళే ఎలివేటెడ్ కారిడార్ కావచ్చు, ప్యారడైజ్ నుంచి కొంపల్లి దాకా డైరీ ఫామ్ దాకా వెళ్తున్న ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ఏదైతే భూ బదలాయింపు జరుగుతుందో కంటోన్మెంట్ ల్యాండ్స్, ఇది కేవలం కంటోన్మెంట్ ల్యాండ్ల ఇరవై నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో దాని బదిలే ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఎక్స్చేంజ్ కింద ఇస్తున్న ఫండ్స్ ఇది. ఈ ఫండ్స్ జనరల్ గా కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియాకి వెళ్తుంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్థానిక ఎంపీగా ఉండే కాబట్టి వారికి పూర్తి స్థాయిలో ఈ యొక్క కంటోన్మెంట్ గురించి అవగాహన ఉంది కాబట్టి కంటోన్మెంట్ డెవలప్మెంట్ గురించి వారి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క నిధులు అక్కడ కేంద్రానికి వెళ్ళి సెంట్రల్ కన్సాలిడేటెడ్ ఫండ్కి వెళ్తే ఎక్కడో వాడుతారు, సముద్రంలో నీళ్లు పోయినట్టు పరిస్థితి ఉంటది. ఈ నిధులు ఇక్కడే కేటాయించాలని నవంబర్లో దీని గురించి ఒక జియో కూడా పాస్ చేశారు. ఈ కంటోన్మెంట్ నాలాల గురించి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏదైతే అవసరాలు ఉందో, ప్రజా అవసరాలు సమస్యలు ఉందో దాని మీద ఈ యొక్క ఫండ్స్ ఖర్చు పెట్టే విధంగా వారు జియో తీసుకొచ్చారు. ఆ జియో నిన్న సెంట్రల్ కూడా అంగీకరించింది. దాని గురించే కంటోన్మెంట్ ప్రజల తరపు నుంచి, మా లీడర్ల తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మొత్తం దానికి కారణం మనకు రెండు విధాలు. ఒకటేమో మనకు నిధులు రావడం, రెండోది ట్రాఫిక్ సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి మనకు ప్యారడైజ్ నుంచి షామీర్పేట వెళ్ళే దారి వాళ్ళు కావచ్చు, కొంపల్లి దారికి వెళ్ళే వాళ్ళకి అనేక సంవత్సరాల నుంచి ట్రాఫిక్ సమస్య ఉండే. ఆ ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కరించే దానికి ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి బదులుగా ఇది ఒక పార్ట్. ఇదే కాకుండా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించాలని ఈ యొక్క ఎలివేటెడ్ కారిడార్కి కేవలం కంటోన్మెంట్ ల్యాండ్సే కాకుండా ఆర్మీ ల్యాండ్స్ కి బదులుగా స్టేట్ ల్యాండ్స్ ఇస్తుంది జవహర్ నగర్ లో. అదే కాకుండా ఈ రోడ్లు వెళ్ళే వారికి ప్రైవేట్ ల్యాండ్స్ కూడా క్యాష్ కంపెన్సేషన్ కూడా ఇస్తుంది. నిర్మాణానికి డబ్బులు, ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కి కూడా డబ్బులు కేటాయిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి అంత చేసేది ఈ విధంగా జరుగుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలపాలి. యావత్ కంటోన్మెంట్ ప్రజలు కూడా తెల్ తెలిపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్.
ఈ మూడు వందల మూడు కోట్లు నిధుల పరిహారం, నిధులంటే.
ఆదుకోవడానికి సపోర్ట్ నిధులు అంటారు. పరిహారం అంటే జాగా తీసుకున్నారు కాబట్టి జాగాకు కాంపన్సేషన్ డబ్బులు ఇవ్వాలి. సో మూడు వందల మూడు కోట్లు అంటే బీజేపీ కూడా వస్తున్నాం, మేమే తెచ్చినామని మీరు కూడా ఎట్లా అయిపోయింది?
మీరు మంచి ప్రశ్న వేశారు రిపోర్టర్ రవీణ గారు. నిజంగా కూడా ఈ మూడు వందల మూడు కోట్ల నిధులు ఈ రోజు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఏరియా డెవలప్మెంట్ కేటాయిస్తున్నారంటే దానికి మూలం ఎలివేటెడ్ కారిడారే. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణించకుంటే ఈ డబ్బులు అనే మాటలే లేవు. గతంలో ఇవ్వాల్సిన సర్వీస్ ఛార్జెస్ బీజేపీ ఎంపీ కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఏనాడు మూడు రూపాయలు తీసుకురాలేదు సర్వీస్ ఛార్జెస్. అదే కాకుండా ఇందాకనే మీరు చెప్పినట్టే ఎంపీగా అయి పదమూడు నెలలు అవుతుంది, పదమూడు రూపాయలు కూడా వారి కంటోన్మెంట్ కు కేటాయించలే. అదే కాకుండా ఈ పదమూడు నెలల్లో కూడా సర్వీస్ ఛార్జెస్ గురించి కూడా వారు ఏనాడు మాట్లాడలేదు, ఒక రూపాయి తీసుకొచ్చే బాధ్యత తీసుకోలేదు. ముఖ్యంగా నిన్ననే వారి పార్టీకి చెందిన వారి పార్ట్నరే కేశవ్ రెడ్డి గారు, బీజేపీ లీడరే, వారిని క్రిటిసైజ్ చేశారు. బీజేపీ ప్రభుత్వంని, పార్టీని క్రిటిసైజ్ చేశారు. దేశంలో మొత్తం కంటోన్మెంట్ ఇన్ని కంటోన్మెంట్లు బోర్డులు ఉన్నాయి, ఎక్కడ కూడా ఎలక్షన్లు నిర్వహించకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, తక్షణమే ఎలక్షన్ పెట్టాలంటారు. వీళ్ళకు కంటోన్మెంట్ ప్రజలు కంటోన్మెంట్ అభివృద్ధి గురించి ఏమైనా ఆలోచన ఉంటే ఎలక్షన్ పెట్టేవాళ్ళు, సర్వీస్ తెచ్చేవాళ్ళు, ఏమైనా స్పెషల్ ఫండ్స్ అన్న తీసుకొచ్చి డెవలప్మెంట్ గురించి ఆలోచించేవాళ్ళు. ఈ పదమూడు నెలల్లో పదమూడు రూపాయలు తీసుకున్న వాళ్ళు ఈరోజు సొమ్మొక్కులదైతే సోకొక్కుల విధంగా బీజేపీ పార్టీలో ఉంది. హడావుడి ఏంటంటే నిన్న జరగంగానే ఆర్డరు, ఒక పక్కకేమో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు press meet press note release చేయడం, వారికి కాంపిటీషన్ గా మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులకి కేటాయించిన దానికి క్రెడిట్ వాళ్ళు తీసుకోవాలని, సొమ్ము మాదైతే సోకు వాళ్ళు చేస్తున్న విధంగా ఉంది. ముందంగా ఆడ గ్రూపులు అయినాయి, నేను ముందా నేను ముందా అనేసి ఆడ కిషన్ రెడ్డి గారు, ఇట ఈటల రాజేందర్ గారు పోటా పోటీగా ప్రెస్ మీట్ పెట్టి, ఈ పోటా పోటీ అనేది కంటోన్మెంట్ ప్రజల సంక్షేమం శ్రేయస్సు గురించి ఉండాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని, ఈటల గారిని కోరుతున్నాను. దయచేసి ఇప్పుడైనా మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే సర్వీస్ ఛార్జెస్ తీసుకురావాలి, లే ఇంకోటి ఎలక్షన్ కూడా పెట్టే విధంగా చూడాలి. వీలైతే ఇప్పుడు ఏదైతే నిన్న గ్రాంటీని ఇచ్చిర్రు అంటారు, అంటే గ్రాంటీని ఇచ్చిరంటే ఎప్పుడు ఇస్తారు? దివాలా తీసిన కంటోన్మెంట్ బోర్డు అనే వాళ్ళు ఏదో నిధులు ఇచ్చిర్రు. దివాలా తీయకుండా జాగ్రత్త పడే విధంగా మీరు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది, కేంద్ర మంత్రిగా పది సంవత్సరాలు ఉన్నారు, మీరు నిధులు తీసుకురావాలా? ఈటల గారు కూడా మాటి మాటికి నేను ఏదో తీసుకొచ్చిందని చెప్పడం కాదు, మీరు తీసుకొచ్చడం అని మాట కాదు, తీసుకొచ్చిన నిధులు చూపించాలని మేము కూడా ప్రశ్నిస్తున్నాం.
ఎమ్మెల్యే.
దేశ ప్రధాని అలానే రాజ్నాథ్ సింగ్, కిషన్ రెడ్డి, ఈటల నలుగురు సమక్షంలో జరిగిన చర్చ కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి కానుకగా గిఫ్ట్ గా ఇచ్చారని చెప్పేసి బీజేపీ నేత ఇందాక ఆరోపించారు, వివరించి తెలియజేశారు. దాని మీద మీ అభిప్రాయం?
గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పద్నాలుగు నవంబర్ నాడు ఒక జియో పాస్ చేసింది. ఈ ప్రపోజల్ కంటోన్మెంట్ బోర్డు నుంచి సీఎం గారు పెట్టినాక ఈ యొక్క మొత్తం ప్రక్రియలో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నది ముఖ్యమంత్రి గారితో పాటు మన కంటోన్మెంట్ బోర్డు సీఓగా నిధులు ఇక్కడ డ్యూటీ చేసిన అతను ఎవరే మన అజిత్ రెడ్డి సార్ కూడా కీలక పాత్ర పోషించిండు. మన కంటోన్మెంట్ బోర్డు సిఓ గారు కూడా మధుకర్ నాయక్ గారిది కూడా కీలక పాత్ర. ఎందుకంటే కమ్యూనికేషన్ అంతా చేయడం ఇవంతా వారికి ఇక్కడ సిఓగా పనిచేసిన అనుభవం, అక్కడ డిఫెన్స్ వాళ్ళతోటి వాళ్ళ సత్సంబంధాలు, ఈ యొక్క అంత కమ్యూనికేట్ చేయడంతో ఇది సాధ్యమైంది. నిజంగా వాళ్ళకి ఏమైనా సిద్ధశుద్ధి ఉంటే, వాళ్ళు చెప్పుకోగలిగితే ఏమైనా ఉంటే వాళ్ళ service charges, election, special funds తీసుకురావాలి. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వమే జియో పాస్ చేసింది, మేము చేస్తామని డైరెక్ట్ మాటలుగా ఒక్కొక్క పేపర్కి ఇస్తే కాదని ఒక జియో ఎందుకు పాస్ చేశారంటే పర్మనెంట్ సొల్యూషన్ గురించి జియో పాస్ చేశారు. Fourteenth November two thousand twenty four, ఏడు నెలలైంది. ఇప్పుడు వీళ్ళు నిన్న తీసుకొచ్చి ఏడు నెలల నుంచి మాకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్పుడే ఇచ్చింది కాబట్టి వారేమైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ జనవరి లోపట్టే రావాల్సింది. వాడు ఇన్ని రోజులు లేట్ చేసినందుకే వాళ్ళదే నిర్లక్ష్యం. అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద ఫాలో చేసి కూడా ఈ నిధులు మనకు కేటాయించడంలో ప్రధాన పాత్ర వారిది. ఎందుకంటే వారు ఎంపీగా ఉండే కాబట్టి ఇక్కడ స్థానికంగా ఎన్ని ఎన్ని సమస్యలు ఉందో వారికి అవగాహన ఉంది కాబట్టి ఇది జరిగింది. కాబట్టి కేవలం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే ఈ మొత్తం మనకి ఈ నిధులు కేటాయించడంలో. మా మామూలుగా అయితే వేరే ఫండ్కి వెళ్ళేది, ఎక్కడో వెళ్ళేది, వాడేయలేకపోతుండే. ఒకవేళ నిజంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మీ మీడియా ద్వారా బీజేపీ వాళ్ళకి, యావత్ తెలంగాణ ప్రజలకు, మన కంటోన్మెంట్ ప్రజలకు తెలుస్తుంది ఏంటంటే, ఏ విధంగా అయితే కంటోన్మెంట్ ల్యాండ్స్ గురించే మూడు వందల మూడు కోట్లు కేటాయించారు, మళ్ళీ ఆర్మీ ల్యాండ్ ఏదైతే తీసుకున్నామో దానికి నాలుగు వందల ఎకరాలు మనం ఇచ్చినప్పుడు దాన్ని కూడా క్యాష్ ఇక్కడనే ఇవ్వాల్సింది కదా. ఆ క్యాష్ గురించి ఎన్కాష్మెంట్ గురించి కొంచెమైనా పార్ట్ ఏదైనా ఆలోచించి ఇంత తీసుకోండి, ఇంత మాకు వాడుకోండి, ఇంత అవసరం ఉంది. ఈ కంటోన్మెంట్ బోర్డ్ లిమిట్స్ లో ఉన్న వాళ్ళకి అత్యంత శాతము కంటోన్మెంట్ డిఫెన్స్ ల్యాండ్సే ఉంది కాబట్టి, స్టేట్ ల్యాండ్సే లేదు కాబట్టి అనేక ఇబ్బందులు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉందో స్టేట్ గవర్నమెంట్ ఉన్న ల్యాండ్స్ తోటి ఎంతైతే స్టేట్ గవర్నమెంట్ డెవలప్ చేస్తుందో అది ఇక్కడ ల్యాండ్ లేక చేయలేకపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ ప్రభుత్వం చదువుకునే వారికి అందరికీ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి ఎంపీ గారు కూడా అవగాహన ఉండాలి కదా. ఇది ఏదైనా ల్యాండ్ ఇక్కడ మాకు ఇక్కడ కేటాయిస్తే కంటోన్మెంట్ ప్రజలకు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బద ఆ భూ బదలాయింపు అక్కడ చేసే బదులు ఇక్కడ ఏమైనా చేసి స్టేట్ తోటి కోఆర్డినేట్ చేసి అలాంటి ఏం పని రాదు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం చేస్తే దాని క్రెడిట్ తీసుకోవాలనే ఆలోచన పోటీ పడుతున్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఒక ఐదు నెలల క్రితం జీవో విడుదలైంది. అంటే ఒక్క ఒక్కటే ఒక రోజు ఐదు నిమిషాల్లో వాళ్ళు మేము విడుదల చేసామని వాళ్ళు అంటున్నారు. అంటే అయిపోయిన పెళ్లికి బాజా భజంత్రులు కొట్టినట్టు.
ఇప్పుడు అయితే సోకొక్కలేదు. వారు ఏది చేత కాకుండా నేను అడావుడి ఇద్దరు ప్రెస్ మీట్ ఇచ్చుకురు, పోటా పోటీగా ఇద్దరు ఎంపీలు పోటా పోటీ ఇచ్చుకుని నేనంటే నేనని చెప్పుకోవడం తప్పితే ఇక్కడ కంటోన్మెంట్ చేసింది ఏం లేదు. ఇది కేవలం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటే సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి ఈ నిధులు మనకు కేటాయించడం వారిదే క్రెడిట్ అంతా, వారికే thanks.
ఎమ్మెల్యే గారు, ఈ విలీనం కావట్లేదు, ఎన్నికలు రావట్లేదు. దీని మీద మీరు అసలు గళమెత్తి లేకపోతే కేంద్రం దాకా తీసుకెళ్ళచ్చు పోరాటం లేదు, ఏం చేయలేకపోవడం మీ కూడా ఉంది కదా.
కరెక్ట్ ప్రశ్న వేసిర్రు. దీని గురించే స్థానిక సంస్థ ఎలక్షన్లు కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు పెట్టిర్రు. దీన్ని సెంట్రల్ అధీనంలో ఉన్నది. ఎంపీ గారు వాళ్ళ గవర్నమెంట్ వారు దీని మీద ఎన్నిసార్లు మాట్లాడిందని నిన్న వారి పార్టీకి చెందిన వారి పార్ట్నరే కేశవరెడ్డి గారు అడుగుతున్నారు. ఎంపీ ఎంపీ గారిని కూడా నిలదీసిర్రు, వారు మాట్లాడలేదు. వారు ఏం చేసిర్రు, వచ్చిన తర్వాత ఒక నామినేటెడ్ మెంబర్ ని మార్చి ఇంకొక నామినేటెడ్ మెంబర్ ని తీసుకొచ్చిర్రు. కానీ దాని బదులు ఎలక్షన్ తీసుకురావాల్సిన ఆలోచన వాళ్ళు పోయి మాట్లాడి తీసుకురావాలన్న ఆలోచన కూడా లేదు. ఏమంటే ఎంపీ గారు వాళ్ళ నామినేటెడ్ ని పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని గూని చేయాలనే ఒక ఆలోచన వాళ్ళది. మాదైతే ఇప్పుడు వాళ్ళు పోయి ఆయన ఫైట్ చేయాలి కదా, వాళ్ళతో కాకుండా నెక్స్ట్ మేము మాట్లాడాలి. ఎంపీ అని ఈ కంటోన్మెంట్ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు. వారిది ఫస్ట్, సెకండ్, దాని తర్వాత మాది.
అంటే ఎంపీ గారు అసమర్థత అనుకోవచ్చు, లేకపోతే
ఇది ప్రజల ఆశీర్వాదంతో ఈ రోజు ఎంపీ అయినప్పుడు వారి బాధ్యత వారు తెలుసుకొని ఈ ప్రజల సంక్షేమం శ్రేయస్సు గురించి వారి చిత్తశుద్ధి వారు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పార్టీలు ముఖ్యంగా ఎలక్షన్ టైంలో పార్టీలు ఉంటే కానీ ఈ రోజు స్థానిక సంస్థ ఎలక్షన్ లేకుండా ఎంత ఇబ్బందులు అవుతుందో అందరికీ తెలుసు. నిన్న కేశవరెడ్డి గారే వాళ్ళ పార్ట్నర్, వాళ్ళ పార్టీకి చెందిన ఆయన ఏమన్నాడు, ఉట్టి మోదీ గారు ఎనిమిది మందిని పెట్టుకొని నడిపించచ్చు కదా, ఈ ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఎందుకని వారు అన్నారు. ఇంత వ్యవస్థ అంత అవసరమనే కదా వ్యవస్థ క్రియేట్ చేసుకున్నారు. ఆ వ్యవస్థనే బీజేపీ ఈరోజు కూనీ చేస్తుంది.
అంటే విలీనం వద్దు, బోర్డు ముఖ్యం.
ఒకసారి కండు వేసుకుందాం. ఎలక్షన్ పెడతారా, సాకులు చెప్పుకుని ఆపి పరిష్కరించాలనేదే మా డిమాండ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.